హాయ్ అండి, welcome to S S R bulls channel అండి. ఈరోజు అయితే ప్రత్తిపాడు గ్రామంలో సీనియర్స్ విభాగానికి అయితే MKM BULLS రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఈ గిత్త పేరు వచ్చేసి తరుణ్ అంటండి. ఈ గిత్త కంబైన్గా ఆడుతున్నారండి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారండి. చూస్తున్నారు కదా, ఈ గిత్త వచ్చేసి నంది అండి. ఏం రోలర్ కట్టలా కంబైన్ అది కూడా. ఓహో, చూస్తున్నా అండి, గిత్త వచ్చేసి నంది అండి. హే హే
జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభ అనర్హత కోసం ఈ రోజు ఆఖరి రోజు అండి. సీనియర్ విభాగానికి రావడం జరుగుతుందండి.
ఆ గిత్త వచ్చేసి రోలర్ అండి.
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు,
అలాగే వీళ్ళు అయితే కంబైన్తో ఆడుతున్నారండి. చూస్తున్నారు కదా, ఈ గిత్త వచ్చేసి నంది అండి. ఆ గిత్త వచ్చేసి రోలర్ అండి. ఈ గిత్త అయితే కంబైన్తో ఆడుతున్నారంట అండి. గిత్త పేరు తరుణ్. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. ఆర్కేబుల్ సింహ లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. నంది రోలర్ అండి.
ఆయే రోలర్
హే చెప్పారు.
రోలర్ అండి, నందండి, మంచి కాంపిటీషన్ జత. చూడాలి మీరు. ఒక ఆట ఆడిందండి అగమ్మ రోలర్
చూస్తున్నారు కదండి, ఎంసీఆర్ బుల్స్ రాలేదండి.
నంది. దీని కోర్టులో ఒక ప్రత్యేకత ఉందండి నందికి. ఆయే రోలర్ ఆగమ్మ.
ఓకే అండి, మీకైతే ఎస్ఆర్ బుల్స్ రావడంతో కూడా వెంటనే పెడతాను.
మేకా కృష్ణమోహన్ గారు.
అలాగే ఒక పది నిమిషాలు అయితే డ్రా స్టార్ట్ డ్రా తీస్తారు సీనియర్స్ విభాగానికి. ప్రతి ఒక్కరు లైవ్లోకి వచ్చి వీక్షించండి. Thank you for watching అండి.
నంది అండి. ఈ గిత్త వచ్చేసి కోర్టులో దాని అంతర్గత తనే కోర్టులో నడుచుకుంటూ వెళ్తుందండి.
నంది దీని స్పెషల్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కోర్టులో చూద్దాం దీని వ్యవహారం. కాంపిటీషన్ ధన్యవాదాలు.
ఇటువా హే
ఏయ్ ఏయ్ నంది ఎటు దారి మంచిదివా?
నడు నడు ఇటు నడువా. ఓకే అండి, thank you అండి. ఇటు నడు.